హలో అండి, నమస్తే. Welcome back to our channel mana inti muchatlu vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈ వ్లాగ్ వచ్చేసి కనుమ పండుగ పక్క రోజు వ్లాగ్ అనమాట. ఈ రోజు మేము వైకుంఠ ద్వార దర్శనం కోసం Tirumalaకైతే వెళ్తున్నాము. సో సంక్రాంతి వ్లాగ్ చూసిన వాళ్ళకైతే తెలుసుంటుందండి, ఆ రోజు అన్ఎక్స్పెక్టెడ్గా తిరుపతికి వెళ్ళి వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ తీసుకున్నామని చెప్పాను కదా. సో ఈ రోజేనండి మాకు దర్శనం అయితే. ఈ ముక్కోటి ఏకాదశికి Tirumalaని ఎంత అందంగా అలంకరించారో చూడాలి అనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సో నేను మార్నింగ్ లేచేసరికి ఇక్కడ మా అమ్మ ఎవరితోనో బేరాలు చేస్తుందనమాట. ఏంటి అని వెళ్ళి చూస్తే మన హెయిర్ ఉంటుంది కదండి, అది మనకి ఊడిపోయిన తర్వాత దాన్ని ఎత్తిపెట్టుకొని ఇచ్చామంటే వీళ్ళు దబర్లు అవి ఇస్తారంట. సో నా హెయిర్ అంతా ఫాల్ అయిన తర్వాత మా మమ్మీ తీసుకొస్తా ఉంటుంది. ఎందుకబ్బా అనుకున్నాను. సో ప్రతిసారి నా హెయిర్ ఫాల్ అయిన దానికి గుర్తుగా ఒక్కొక్క గిన్నె అయితే తీసుకుంటుందంట. సో that నాకు ఎంత జుట్టు ఊడిపోయిందా అనేది నాకు గుర్తుంటుందని చెప్పేసి. అట్లయితే మా అమ్మ ఇంట్లోకి సామాన్లన్నీ నా హెయిర్తోనే కొని ఉండాలన్నమాట. అంత హెయిర్ ఫాల్ అయితే అవుతుందండి ఈ మధ్య నాకు. అది డాండ్రఫ్ వల్ల లేకపోతే స్ట్రెస్ వల్ల ఏంటనేది తెలియడం లేదు కానీ. సో ఆ దబర్లమ్మే ఆమె చెప్తుందండి, మా అమ్మ అయితే ఆమెకి రెగ్యులర్ కస్టమర్ అంట. సో ఎప్పుడు వచ్చినా సరే ఏదో ఒకటి ఇచ్చి ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటుందంట. సో అది నా హెయిరే అని చెప్పి నేను చెప్తా ఉంటే ఆమె నవ్వుతా ఉందన్నమాట.
ఎటు వెనక్కి ఎటు వచ్చి నువ్వు?
So we are going to Tirumala సర్వదర్శనం, సర్వదర్శనం కాదు ఏంటండి, Vaikuntha. We are going to Vaikuntha Vakili darshanam from mom's place. ఈ రోజు అయితే మేము రిష్టమ్మని తీసుకెళ్ళడం లేదండి, మేము మాత్రమే వెళ్తున్నాము. చూడాలి మమ్మీ ఏం చేస్తుందో మరి ఇష్టమని పెట్టుకొని ఈ రోజంతా. మా మనవరాలు మంచిది, ఏంటో పెద్ద వేగుతున్నానని చెప్తుంటామంటారు కదా, ఈ రోజు వచ్చిన తర్వాత చూద్దాం వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుందో వాళ్ళతో మనవరాలతో ఎట్లా చేసినారా ఏందనేసి.
బంగారు కదా.
అవునవును, అబ్బబ్బబ్బబ్బబ్బా, అంతేనమ్మా, ముందొచ్చిన కొమ్ముల కంటే వెనకొచ్చిన చెవులు వాడే ఏదో అంటారే.
అదేలే.
హాయ్ రిష్టమ్మా, జాగ్రత్తగా ఉండు, అమ్మమ్మని విసిగించకు, బాయ్.
దూరంగా జరుపుకోరు ఇష్టమా. బాయ్.
చెరువులో వాటర్ చూసారా ఎంత ఫుల్గా ఉన్నాయో, రోడ్ లెవెల్కి సేమ్గా ఉంటాయండి వాటర్. అసలు నైట్లో రావాలంటే కొంచెం రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువే.
దమ్ముంటే పట్టుకోరా షెకావత్.
హైవేలో పోతుంటే రోడ్డుకి ఇటు సైడ్ అటు సైడ్ మొత్తం పొలాలేనండి. చూడ్డానికి ఎంత అందంగా ఉన్నాయంటే. దయచేసి ఎవరైనా పొలాలు ఉంటే వాటిని ఫ్లాట్స్ కింద చేంజ్ చేయకండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో పొలాలు. సో మనకి నాయుడుపేట నుంచి తిరుపతి వెళ్ళడానికి కొత్త హైవే వేశారనమాట. ఇంతవరకు మేమైతే వెళ్ళలేదు. మేము ఎప్పుడు వెళ్ళినా Tirumalaకి కాళహస్తి సైడ్ నుంచి వెళ్తాం కాబట్టి ఫస్ట్ టైం మమ్మీ వాళ్ళ సైడ్ నుంచి వెళ్ళడం, ఇటు సైడ్ వస్తున్నాం కాబట్టి మేమైతే ఈ హైవేలో ఫస్ట్ వెళ్తున్నాము. హైవే అయితే 6 లేన్స్ హైవే అండి. తొక్కారంటే కరెక్ట్గా గంటలో వెళ్ళిపోవచ్చు అనమాట.
హైవే బాగుంది, తిరుపతికి వెళ్ళేదాకా మనకి ఇంకేం ప్రాబ్లం లేదు కదా అని చెప్పేసి మా వారి దగ్గర నుంచి నేను తీసుకున్నాను అనమాట. కాస్త రెస్ట్ ఇచ్చి డ్రైవింగ్ అయితే. మనం డ్రైవింగ్లో ప్రో అయితే కాదు కానీ బట్ ఇలాంటి హైవే మీద అయితే పుల్ అనమాట. పర్లేదండి, కొంచెం డ్రైవింగ్ అయితే తెలుసు నాకు. ఎలాగో మా వారు డ్రైవ్ చేస్తారు కదా, ఎందుకు నేను కష్టపడ్డామని చెప్పేసి ఎప్పుడు డ్రైవింగ్ అయితే చేయను. కానీ ఈరోజు హైవే చూసేసరికి నాకు డ్రైవ్ చేయాలనిపించింది. సో తిరుపతి అయితే ఎంటర్ అయిపోయాము. అందరికీ చెకింగ్ పాయింట్ తర్వాత కొండ మీదకి స్టార్ట్ అయ్యేటప్పుడు తిరుమల వైబ్ అనేది స్టార్ట్ అవుతుంది. బట్ నాకు ఇక్కడ కపిల్ తీర్థం నుంచే తిరుమల వైబ్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. చెకింగ్ పాయింట్ దగ్గర వెహికల్స్ చూస్తేనేమో తక్కువగానే అనిపిస్తున్నాయండి. బాగా రష్ ఉంటుందేమో, మళ్ళీ తొక్కిసలాట్లు అలాంటివి ఏమైనా జరుగుతాయి ఎందుకని చెప్పేసి నేనైతే రిషితమ్మని వద్దనుకున్నాను. బట్ ఇక్కడ కొంచెం తక్కువగానే ఉన్నాయి. మామూలు దర్శనం అప్పుడు కూడా ఇంకా ఎక్కువ ఉంటాయన్నమాట. అక్కడ కనిపిస్తుందా నామాల గోపురం, నడిచి వెళ్ళే దారిలో వస్తుంది మనకి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
గోవింద గోవింద. ప్రతిసారి మా రిషితమ్మ వస్తే మా రిషితమ్మ చెప్పేదండి గోవింద కొండకెక్కేటప్పుడు. ఈసారి మా వారు చెప్తా ఉన్నారు. We miss Rishithamma. Rishithamma లేకుండా మేము ఎప్పుడు ఎక్కడికి వెళ్ళేదే లేదు. విసిగిస్తుంది అనిపించినా సరే అది లేకుండా వచ్చేసరికి కొంచెం ఏంటో వెలితిగా అలవాటు అయిపోయింది కదా, పుట్టినప్పటి నుంచి ఎప్పుడూ కలిసే ఉంటాము. సో కొంచెం కొత్తగా ఉంది, బాగాలేదు రిషితమ్మ లేకుండా వస్తే. సాక్షి గణపతి. సో సాక్షి గణపతి అన్నమాట. దండం పెట్టుకొని వచ్చేస్తున్నాము. యాక్చువల్లీ మా టైమింగ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 3 o'clock తీసుకున్నామండి. బట్ మేము వచ్చేసి 11 o'clockకి వెళ్తున్నాము. సో టైమింగ్స్ ప్రకారం వదిలేస్తారు కాబట్టి మ్యాక్సిమం 2 అవర్స్లో దర్శనం అయితే అయిపోతుందని మేము అనుకుంటున్నాము. మాకంటే ముందు మాకు తెలిసిన వాళ్ళు వచ్చారంట, వాళ్ళకి 40 మినిట్స్లోనే దర్శనం అయిపోయిందంట. ఎన్నిసార్లు వచ్చినా ఫస్ట్ టైం వస్తున్న ఫీలింగే కలిగిస్తుందండి ఈ తిరుమల అయితే నాకు. అయినా ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం లేకపోతే మేము ఎన్నిసార్లు తిరుమలకి రావడం, స్వామిని దర్శించుకోవడం కూడా జరగదండి. సో ఇదంతా మా గొప్పతనం కాదు, ఆ స్వామి అనుగ్రహం తప్ప. గోవిందనామాలు వింటూ కొండెక్కుతూ ఉంటే అసలు ఆ ఆనందమే వేరుగా ఉంటుంది, మనస్సుకి ఎంత హాయిగా ఉంటుందో. తిరుమలకైతే ఎంటర్ అయిపోయాము. స్టార్టింగ్ నుండి ఫ్లవర్ డెకరేషన్స్తో అద్భుతంగా ఉందండి తిరుమల. మనకి ఎంట్రన్స్లోనే అసలు ఎంత మంచి ఫ్లవర్ డెకరేషన్ ఉందంటే ప్రతి ఒక్కరూ అక్కడ ఖచ్చితంగా ఆగైతే వెళ్తారు, అలా చేశారనమాట డెకరేషను. బట్ పార్కింగ్ మాత్రం లేదండి. సో వెహికల్స్ ఎవరైనా ఉంటే ముందు తీసుకెళ్ళి పెట్టుకోవాలన్నమాట. మా వారుండి నేను వెళ్తానులే, నువ్వు వెళ్ళి చూసేసిరా, నేను ముందు పెట్టుకుంటాను వెహికల్ అన్నారు. నేనైతే ఖచ్చితంగా చూడాలని చెప్పేసి దిగైతే వెళ్ళాను. అసలు ఎన్ని రకాల పూలండి, అసలు ఎంత అందంగా ఉన్నాయంటే దగ్గరికి వెళ్ళి చూస్తే పెద్ద పెద్ద చామంతి పూలు, రోజా పూలు అయితే ఒక్కొక్కటి అరచేయి అంత పెద్దగా ఉన్నాయన్నమాట. బెంగళూరు రోసెస్ అంటారు కదా, ఆ టైప్లో అన్నమాట.
కొన్ని లక్షల్లోనే అయి ఉంటాయండి ఫ్లవర్ డెకరేషన్కి ఖర్చు. బట్ మనం ఇలాంటి డెకరేషన్ని ఎక్కడా కూడా చూడలేము, Tirumalaలో తప్ప. ఎవరు కూడా అంతంత ఖర్చులు పెట్టి ఫ్లవర్ డెకరేషన్స్ చేయరు కదా మ్యారేజెస్కి కూడా. అసలు ఎన్ని రకాల పూలు వాడున్నారంటే డెకరేషన్కి కొన్ని ఫ్లవర్స్ నేమ్స్ కూడా తెలియవండి నాకు. అన్ని వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్ అయితే యూస్ చేస్తున్నారు. నాకైతే ఆ రోసెస్ చూస్తుంటే ఒక్కటైనా తీసుకోవాలనిపించింది. బట్ అక్కడే కాపలా కాసే వాళ్ళందరూ ఉన్నారనమాట. తీసుకుంటే నాలుగు తంతారని చెప్పేసి తీసుకోకుండా వచ్చేసాను నేను. ఎంతసేపు చూసినా తనివి తీరినంత అందంగా డెకరేషన్ చేశారండి. సో మా వారు వెహికల్ ముందు ఎక్కడో పెట్టుకున్నారు. ఇప్పుడు ఆయన్ని ఎత్తుక్కుంటూ నేను నడుచుకుంటూ పోవాలా. Tirumala మొత్తం కూడా ఫ్లవర్స్తో అయితే నింపేశారండి. లైటింగ్స్ కూడా ఉన్నాయి. ఈవినింగ్ అయితే లైటింగ్స్ బాగా కనిపిస్తాయి. అసలు ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా డోనర్స్ ఉంటారంట, వాళ్ళు ఇస్తారంట. సో ఈ ముక్కోటి ఏకాదశికి Tirumala ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే మొత్తం కూడా ఫ్లవర్ డెకరేషన్స్, లైటింగ్స్ అండి. ఈవినింగ్ అయితే లైటింగ్స్ ఆన్ అవుతాయేమో, ఇంకా సూపర్గా ఉంటుంది. మార్నింగ్ అసలు ఆ ఫ్లవర్ డెకరేషన్ చూసారా ఎంత బాగున్నాయో. రోజ్ ఫ్లవర్స్ అయితే ఎంతెంత పెద్దగా ఉన్నాయో, భలే నచ్చిందండి. ఇలాంటి బ్రహ్మోత్సవాల టైంలో, అలాగే ముక్కోటి ఏకాదశి ఇలాంటి టైంలో Tirumala వస్తే అసలు ఇంతకంటే మంచి బ్యూటిఫుల్ వ్యూ అనేది మనం లైఫ్లో చూడం, అంత బాగుంటుంది. సడన్గా నైట్ వ్యూ చూపిస్తున్నాను ఏంటనుకుంటున్నారా? ఏం లేదండి, మేము దర్శనం కోసం అని చెప్పేసి 2 o'clockకి ఎంటర్ అయ్యామండి లోపల కంపార్ట్మెంట్లోకి. ఎవ్రీ 2 అవర్స్కి టైం స్లాట్ ఇచ్చున్నారు కదా, తొందరగా 2 అవర్స్లో అయిపోతుందని ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాము. బట్ అసలు ఎట్లా అయిందంటే చెప్పడానికే మాటలు రావడం లేదు. 8 అవర్స్ అండి, లిటరల్లీ 8 అవర్స్ వేశారు మమ్మల్ని కంపార్ట్మెంట్లో. నైట్ అయితే అయింది కానీ అసలు బయటకు వచ్చి చూస్తే ఎంత అద్భుతంగా ఉందంటే డెకరేషను మాటల్లో చెప్పడానికే రావడం లేదనమాట. లోపల కూడా అసలు డెకరేషన్ అనేది అద్భుతంగా ఉందండి, అసలు వర్ణించడానికే వీలు కాదు, అంత బాగా డెకరేషన్ చేశారు. మొత్తం యూస్ చేసినవన్నీ కూడా న్యాచురల్ ఫ్లవర్సేనండి. అలాగే మనకి వైకుంఠ ద్వార దర్శనం 10 డేస్ ఉంటుంది కదా, ఎవ్రీ 3 డేస్కి ఒకసారి డెకరేషన్ అంతా కూడా చేంజ్ చేస్తారంట. అందుకే ఫ్లవర్స్ అన్నీ కూడా అంత ఫ్రెష్గా ఉన్నాయి. కరెక్ట్గా మెయిన్ టెంపుల్కి ఆపోజిట్లోనే మనకి ఫ్లవర్స్ అండ్ ఫ్రూట్స్తో ఒక టెంపుల్ లాగా డెకరేషన్ చేశారండి. అదైతే అసలు అద్భుతం అంటే అద్భుతం అండి.
చాలా లేట్ అయిపోయిందండి. రిషితమ్మని అక్కడ వదిలేసి వచ్చాం కదా, ఎలా ఉన్నారో ఏంటో మేము ఫోన్ కూడా చేయలేదు. 7 అవర్స్ అట్లాగే కంపార్ట్మెంట్లో ఉన్నాం కదా, మా దగ్గర మొబైల్ కూడా లేదు. సో ఇంత దూరం వచ్చిన తర్వాత ఈ డెకరేషన్ చూడకుండా వెళ్ళిపోతే మళ్ళీ నెక్స్ట్ ముక్కోటి ఏకాదశి వరకు నేను ఫీల్ అవుతూనే ఉంటానని చెప్పేసి మా వారు వెళ్దాం రా, ఎంతసేపు ఇంతసేపు ఉన్నాం కదా, ఇంకొక 10 మినిట్స్ అని చెప్పి తీసుకెళ్లారు.
దర్శనము రష్ లేకపోయినా సరే మాకు ఎన్ని గంటలు పట్టిందంటే చెప్తా చెప్తా.
స్టార్టింగ్లో కోకోనట్స్ ఉంటాయి కదా, వాటితో ఆర్చ్ లాగా కట్టారండి. ఆ గ్రీన్ కలర్లో ఉన్నవన్నీ పెయింట్ వేశారనమాట. అన్ని కోకోనట్సే. అసలు ఎన్ని రకాల ఫ్రూట్స్, ఫ్లవర్స్. మేము వెళ్ళేసరికి కొన్ని ఫ్రూట్స్ అయితే పాడైపోయినాయి. బట్ ఫస్ట్ డేస్లో వెళ్ళిన వాళ్ళ దగ్గర ఉన్న ఫొటోస్ అయితే నేను లాస్ట్లో యాడ్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని ఎండ్ వరకు. వీడియోలో చూడడానికి బట్ డైరెక్ట్గా చూడడానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. బట్ అందరూ కూడా Tirumalaకి వచ్చుండరు కదా, కేవలం ఈ టికెట్స్, వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్, అలాగే 300 రూపీస్ టికెట్స్ కొన్ని మాత్రమే రిలీజ్ చేశారంట. అవి ఉన్న వాళ్ళకి మాత్రమే దర్శనం, ఫ్రీ దర్శనం, బ్రేక్ దర్శనం ఇలాంటివన్నీ కూడా ఏం లేవు ఈ 10 డేస్. కాబట్టి ఈ టికెట్స్ ఉన్న వాళ్ళు మాత్రమే వచ్చుంటారు కాబట్టి అందరూ కూడా ఇది చూసుండరు కదా. అలాంటి వాళ్ళు ఎవరైనా చూస్తే హ్యాపీగా ఫీల్ అవుతారని అయితే షేర్ చేస్తున్నానండి. మీలో ఎవరైనా వెళ్ళున్నారా వైకుంఠ ద్వార దర్శనానికి? సో నాతో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మీకు ఎలా అనిపించింది వెళితే మీ ఎక్స్పీరియన్స్ని కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మొత్తం అన్ని న్యాచురల్ ఫ్లవర్స్ అండ్ ఫ్రూట్స్ అన్నమాట. చెరుకు గడలతో ఇక్కడ పొడుగు పొడుగ్గా కట్టున్నారు కదా, అలాగే కొబ్బరికాయలు, ఎన్ని రకాల ఫ్రూట్స్ యూస్ చేస్తున్నారంటే అబ్బా చాలా బాగుందండి ఈ డెకరేషన్ అయితే. నిజంగా రెండు కళ్ళు సరిపోలేదు చూడ్డానికి.
11 மணிக்கு 12 மணிக்கு மூடுறாங்களா?
ఇంత అందంగా డెకరేషన్ చేసి రావాలి రావాలి అందరూ వెళ్ళాలి వెళ్ళాలి అంటే ఎవరైనా కదులుతారా అండి? అందరూ కూడా ఫొటోస్ క్యాప్చర్ చేసుకోవాలనే అనుకుంటారు కదా. సో ఇంత బ్యూటిఫుల్ డెకరేషన్ ఎవరు కూడా వీడియోస్ తీసుకోకుండా అయితే వెళ్ళరు కదా. సాక్షాత్తు ఆ గోవిందుడే అక్కడ కూర్చొని చూస్తున్నట్లు ఎంత కలగా ఉన్నారంటే విగ్రహాలు కూడా చాలా బాగున్నాయండి. అసలు ఆ డెకరేషన్లో స్వామివారిని చూస్తుంటే చాలా బాగా అనిపించింది. ఇక్కడ మా వారిని ఫోటో తీయమంటే అలా పెట్టుకొని వీడియోయే కంటిన్యూ చేస్తున్నారు ఫోటో అనుకునేసి. మొత్తానికి ఎలాగో ఆ ఫ్లవర్ డెకరేషన్ కూడా చూసేసామన్నమాట, రిగ్రెట్ లేకుండా. అసలు చూడండి ఎంత ఖాళీగా ఉన్నాయో మాడవీధులు కూడా, రష్ ఏం లేదండి. బట్ కంపార్ట్మెంట్లో 8 అవర్స్ వేశారు. అసలు ఈ టీటీడీ మెయింటెనెన్సే బాగాలేదండి. వాళ్ళని అడిగే వాళ్ళు ఎవ్వరు లేరు కాబట్టి వాళ్ళు ఇష్టమైపోతుంది.
సో టైం వచ్చేసి ఇప్పుడు 11 అవుతుంది. సో మాకైతే ఇప్పుడే దర్శనం అయిందండి. బయటకు వచ్చి 10:40 లడ్డూస్ తీసుకొని అక్కడ ఫ్లవర్ డెకరేషన్తో సపరేట్గా చేస్తున్నారు కదా, దాన్ని చూసుకొని వెళ్తూ ఉన్నాం కార్ దగ్గరికి అయితే. అమ్మా లిటరల్లీ అమ్మా అలసిపోయాను బాబోయ్, నడవడానికి చాలా కష్టంగా ఉంది అసలు, కాళ్ళు పీకేస్తున్నాయి. ఎంత కష్టమైనా సరే ఆ వెంకటేశ్వర స్వామిని చూసిన 2 సెకండ్స్లో మర్చిపోతాం కదా, అదే ఆ స్వామిలో ఉన్న మ్యాజిక్.
మధ్యాహ్నము 2 అవర్స్లో వచ్చేస్తాంలే, తర్వాత వచ్చి భోంచేద్దామని లోపలికి వెళ్ళామే, అదే తప్పైపోయిందండి. కళ్ళు తిరిగిపోతా ఉన్నాయి. ఏదో ఒకటి తినేసి అయితే బయలుదేరాలి మొత్తానికి. మార్నింగ్ అయితే ఫ్లవర్ డెకరేషన్ చూసాం కదా, ఇప్పుడైతే లైటింగ్స్ చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. మనం మొత్తం Tirumala అంతా కవర్ చేయలేదు కాబట్టి మనకు తెలియదు, కానీ నేను చూసిన దగ్గర అయితే మాత్రం కొన్ని ప్లేసెస్లో మహా అద్భుతంగా అయితే డెకరేషన్ చేస్తున్నారండి లైటింగ్స్తో. నాకు తెలిసి బ్రహ్మోత్సవాల టైంలో అలాగే వైకుంఠ ద్వార దర్శనం ఇంకెప్పుడు చేస్తారో ఇంత లైటింగ్ డెకరేషన్ తెలియదు, కానీ ఈ 2 టైమ్స్ మాత్రం నేను చూసున్నానండి ఈ విధంగా డెకరేషన్ అంతా. సో మీలో ఎవరైనా వైకుంఠ ద్వార దర్శనానికి వచ్చారా అండి? నేనైతే కనుమ పండుగ తర్వాత రోజు వచ్చాను. మీరు ఎప్పుడు వెళ్ళారు, ఎలా ఉంది మీ ఎక్స్పీరియన్స్ నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. డెకరేషన్కి సంబంధించిన కొన్ని పిక్స్ అయితే నా దగ్గర ఉన్నాయండి, అవి యాడ్ చేశాను చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to our channel. Thank you so much for watching this video. Bye.